ఈరోజు నైట్ 12 గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరాలండి. దుబాయ్లో 2 అవర్స్ టైం ఉంటుంది నాకు. అయితే ఫ్లైట్ ఎక్కగానే ఫుడ్ ఇస్తారు. ఒకవేళ ఫ్లైట్ దిగిన తర్వాత కనెక్టింగ్ ఫ్లైట్కు టైం ఉంటుంది కదా. చపాతీలు చేసుకుంటున్నా అండి నేను ఈరోజు. అయితే చపాతీలు ఎట్లా అంటే <laughs> మేతి పరోటా చేసుకుంటున్నా. ఎట్లెట్లనో ప్రిపేరింగ్ చూపిస్తా.
స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన.
కొద్దిగా జీలకర్ర అండి, జీలకర్ర ఒక్కటే వేస్తున్నా అండి, ఆవాలు ఏమీ వేయట్లేదు.
ఒక కప్పు మెంతికూర బాగా కడిగి తీసుకొచ్చి ఆయిల్లో వేసిన. మెంతికూర ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. అట్లా కొద్దిసేపు పచ్చివాసన పోయిన దగ్గర వేయిస్తే దగ్గరకు వచ్చేస్తుంది కూర అంతా. తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసి కొద్దిసేపు కలిపి మూత పెడితే బాగా ఉడికిపోతుంది.
కొంచెం పసుపు.
తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అప్పుడే దంచిన ఫ్రెష్గా నేను అల్లం వెల్లుల్లి పేస్టు దాంట్లో వేస్తున్నా. ఒక ఇంచంత అల్లం ముక్క, 5-6 వెల్లుల్లిపాయలు దంచి వేసిన. అట్లా మంచి సువాసన వస్తుంది. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన దగ్గర కలిపి తర్వాత దాంట్లో కారం వేసుకుంటా సరిపోయినంత. నేను సగం స్పూన్ కొంచెం ఎక్కువ కారం వేసిన, సరిపడా ఉప్పు వేసిన. అది బాగా కలిపిన తర్వాత దాంట్లో కొత్తిమీర వేస్తున్నా అండి. అది కూడా కలిపిన తర్వాత కొంచెం దాంట్లో కొంచెం శనగపిండి వేస్తే చపాతీకి టేస్ట్ బాగా వస్తుంది. అందుకే కొంచెం శనగపిండి వేసుకుంటున్న. దాంట్లో హాఫ్ కప్పు శనగపిండి వేసి గోధుమ పిండి 2 కప్పులకు పైననే వేసుకున్నా అండి. మన ఇష్టం, కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అట్లా వేసి ఆ కూర తడి ఉంటుంది కదా, తడి అంతా కలిసిన దగ్గర కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు ఉండి చల్లగా అయిన తర్వాత చేయి పెట్టి మొత్తం అంతా కలుపుకొని సరిపడా నీళ్ళు పోసి చపాతీల పిండిలాగా చేసుకోవాలండి. నీళ్ళు ఒకటేసారి ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే కలిపి చపాతీల ముద్దలాగా చేసుకోవాలి.
ఇట్లా చపాతీలు మడత వేయకుండా మామూలు చపాతీలాగా చేసి కాల్చిన అండి, కొంచెం ఆయిల్ వేసుకుంటూ. ఇప్పుడు టమాటా పచ్చడి చేసిన కొంచెం నేను చింతపండు వేసి ఇట్లా ఎర్రకారం వేసి చేసిన. ఈ చట్నీతో కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇది మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసేసి రోల్ చేసి అల్యూమినియం ఫైల్లో చుట్టి పెట్టుకుంటే రెండు రెండు కలిపి ఒక దాన పెట్టుకుంటా అండి. తినాలనుకున్నప్పుడు ఒకటి తీసుకొని తినేసేయచ్చు.
ఇది నేను చేసే మేతి పరోటా చాలా బాగుంటుందండి. ప్రయాణాలకు ఇట్లా రోల్ చేసి పెట్టుకుంటే మనకు కూర అది సపరేట్గా ప్యాక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అల్యూమినియం ప్యాక్లో ఇట్లా ప్యాక్ చేసుకుంటే అయిపోతుంది.
ఇట్లా రెండు రెండు కలిపి ఒక చుట్టలో చుట్టి జిప్లాక్ కవర్లో పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకుంటా అండి ఫ్లైట్లో తినడానికి.